రేపు వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చి మీ అందరికీ వాళ్ళ యొక్క సంఘీభావం కూడా తెలిపే రోజు దగ్గరలో ఉందని మీకు అందరూ తెలియజేస్తున్నారు. కేవలం పార్టీలే కాదు, ప్రజలు కూడా వస్తారు. ప్రజలు కూడా వచ్చి వాళ్ళందరికీ బుద్ధి చెప్తారు. అదే మీరు జస్ట్ కొంచెం మేమంతా ఉన్నాం మీకు అండగా, మీకు అన్ని రకాలుగా ఆర్థికంగా ఏ రకంగా అయినా మేము ఉన్నాం అండగా మీకు. లక్ష్మి గారు అప్పుడు చైర్పర్సన్గా ఉన్నారు. అప్పుడు బ్రహ్మాండంగా ఎలా అంత బాగా అసలు ప్రతి మన ఫంక్షన్ ఓ పండగలా జరి జరుపుకునేవాళ్ళం. మున్సిపాలిటీ మున్సిపల్ ఫంక్షన్ అంటే ఒకటి ఒక పండగలా ఉండి అందరూ వచ్చేవాళ్ళు బ్రహ్మాండంగా. అసలు అటువంటిది వాళ్ళ నిరాశ, నిస్పృహ, అసలు భవిష్యత్తు అగోచరగా అజోక అగోచరగమ్యంగా తయారైంది. అయోమయం ప్రజల్లో. అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేశారు. అవునమ్మా, చాలా బాధాకరమైన విషయం అమ్మా. తప్పకుండా రేపు ప్రభుత్వం వచ్చాక మీకు
సార్ ఇటు తిరగండి సార్.
మీకు న్యాయం చేస్తాం అని మీకు మీకు తెలియజేసుకుంటూ తప్పకుండా మీకు ఈ రోజు ఏ ఎటువంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా తెలియజేస్తే చాలు, కాగితం కబుర్లు పంపితే చాలు, మీకు మేము అందజేస్తాం అని అందరు తెలియజేసుకుంటూ కొన్ని రోజులు ఓపిక పట్టాలి అంతే.
ఉండు చెప్పుని జీపులు తీసుకునే మనం ఉండేది కదా.
దేనికైనా కొంచెం దగ్గరలో ఉన్నాం, ఎందుకైనా మహాసంగ్రామానికి దగ్గరలో ఉన్నాం. తప్పకుండా రావడం ఖాయం. పైశాచిక ఈ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రికి, మన కాదు అతనికి అతనే ముఖ్యమంత్రి తప్పితే ప్రజలకు ముఖ్యమంత్రి కాదు అతను. ఏదో ఒక ఛాన్స్ ఓటేస్తే ఇవాళ ఏదో పరిమితం అయిపోయి ఇటువంటి జరుపుకున్నప్పుడు తను ఏదో ఓకే ఏమైనా ఉంటే ఇబ్బందులు చెప్పాలి. ఎస్, పత్రికా ముఖంగా బహిరంగంగా వచ్చి చెప్పాలి. అదే పత్రికల మీదే దాడి చేస్తుంటే పత్రికా స్వేచ్ఛ లేదు. అటు ప్రింట్ మీడియా కానీ, ఇటు ఎలక్ట్రానిక్ మీడియా కానీ, అటు మొన్న ఉరవకొండలో వీటీవీ వాళ్ళ మీద దాడి చేయటం కానీ, ఇలా ఇష్టం వచ్చినట్టు వాళ్ళ వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరు ఇట్లాంటి ఉద్యమాలు చేస్తే, ఎవరినైనా ధర్నాలు కూర్చుంటే వాళ్ళ మీద చట్టాన్ని, న్యాయాన్ని అన్నింటినీ ఉల్లంఘించి అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు. ఇవాళ ఈ పారిశ ఈ పరిశుభ్ర నిధులు కూడా, ఈ మున్సిపాలిటీలు అన్నిటి కూడా ఆదాయం రానివ్వకుండా, ఆదాయం లేదు ఎక్కడ. అలాగే మన సర్పంచులు వాళ్ళకి ఎటువంటి ఆర్థికంగా మొత్తం చితికిపోయింది రాష్ట్రం. ఏదన్నా శుభ్రంగా ఉంటుంది అంటే ప్రభుత్వం ఎలాగో శుభ్రంగా ఉండలేదు, అది మొత్తం కల్తీ ప్రభుత్వం. ఇవాళ ఏదైనా కొంచెం అదమ్మా ప్రభుత్వం వచ్చాక మిమ్మల్ని పర్మనెంట్ చేయడము, దాని తర్వాత మీకు ఒక ఉద్యోగ భద్రత తప్పకుండా మేము కల్పిస్తాం. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ.